అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారి జాతకం అక్టోబర్ 1, 2, 3 మరియు 4 తేదీల వరకు వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మీరు సింహరాశి. మీ గుండె నిండా నిండిన గౌరవం, ఆత్మగౌరవం, అనురాగం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఈ అక్టోబర్ తొలి 4 రోజుల్లో అక్టోబర్ 1 నుండి 4వ తేదీ వరకు మీ జీవితంలో గొప్ప మలుపులు, భావోద్వేగ సంఘటనలు జరగబోతున్నాయి. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ముఖ్యంగా అక్టోబర్ 2వ తేదీ మీకు ఎదురయ్యే ఒత్తిడిని ఎలా అధిగమించాలో చెప్పే శక్తివంతమైన పరిహారం ఉంది. అలాగే మీ ఆర్థిక విజయాన్ని పెంపొందించే జాగ్రత్తలు కూడా చివరి భాగంలో ఉన్నాయి. చివరి వరకు చూస్తేనే మీ విజయ రహస్యం పూర్తి అవుతుంది. అక్టోబర్ 1వ తారీఖున కొత్త వెలుగు, దైవ సంకల్పం. ఈరోజు సింహరాశి వారికి ఒక కొత్త ఆశ చిగురించినట్లుగా ఉదయం మొదలవుతుంది. మీరు ఎన్నో రోజులు ఎదురుచూస్తున్న ఒక చిన్న శుభవార్త ఇంటికి చేరుతుంది. ఈరోజు మీ మాతృభావం, తండ్రి ప్రేమ ఉప్పొంగిపోతుంది. కుటుంబంలోని చిన్న వారి భవిష్యత్ కోసం మీరు ఆలోచించి ఒక గొప్ప త్యాగం చేయడానికి సిద్ధపడతారు. గుర్తుంచుకోండి, ఈరోజు మీరు చేసే చిన్న సహాయం, ఒకరికి ఇచ్చే మాట కావచ్చు, లేదా ఒక చిన్న భరోసా కావచ్చు, ఆ వ్యక్తి జీవితాన్ని మార్చగలదు. మీరు ఒక ఆశకు ప్రతీకగా మారుతారు. మీరు తీసుకునే ఒక ముఖ్యమైన నిర్ణయం మీ జీవితాన్ని మాత్రమే కాదు, మీ ప్రియమైన వారి భవిష్యత్తును కూడా బంగారు బాట వైపు మళ్లిస్తుంది. ఆ క్షణంలో మీ మనసులో దైవ సంకల్పం తోడైందని అర్థం అవుతుంది. అక్టోబర్ 2వ తారీఖున సింహరాశి వారికి సహనం యొక్క అగ్ని పరీక్ష. ఈరోజు మీ సహనం, ధైర్యం పరీక్షకు వస్తాయి. ఉద్యోగంలో ఆర్థిక ఒత్తిడి లేదా వ్యాపారంలో పనులు ఆలస్యం అవుతాయి. మీపై లేని నిందలు వేయడం వంటివి జరగవచ్చు. సమస్యలను చూసి భయపడటం మానేసి లోపల ఉన్న ఆత్మబలాన్ని తట్టి లేపుతారు. ఈ ఒత్తిడిలోనే మీరు ఒక జీవిత పాఠాన్ని నేర్చుకుంటారు. నమ్మకం ఉంటే మార్గం తప్పకుండా దొరుకుతుంది. కర్మఫలం. ఎప్పుడో మీరు నిస్వార్థంగా చేసిన సహాయం చేసిన వ్యక్తి ఇప్పుడు మీకు అండగా నిలబడతాడు. ఆ క్షణాన్న మంచి కర్మకు లభించిన బహుమతి మీకు అర్థమవుతుంది. మీరు అత్యంత విశ్వసించిన ఆ వ్యక్తి నిజస్వరూపం ఈరోజు మీకు తెలుస్తుంది. ఇది బాధ కలిగించిన ఈ అనుభవం తర్వాత మీరు మరింత పరిణతి చెందిన వ్యక్తిగా, బలమైన సింహరాశిలా మారి బయటికి వస్తారు.
అక్టోబర్ 3వ తారీఖున సింహరాశి వారికి సువర్ణ అవకాశం, తిరిగి వచ్చిన కల. ఈరోజు సింహరాశి వారికి నిజంగానే ఒక సువర్ణ అవకాశం రాబోతుంది. మీ కీర్తి ప్రతిష్టలు ఉన్నత స్థానాలకు చేరుతాయి. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు ఉన్నత అధికారుల ప్రశంసలు లభించి మీలో ఒక రకమైన గర్వం కలుగుతుంది. వ్యాపారంలో ఒక ముఖ్యమైన ఒప్పందం పత్రాలపై సంతకం చేస్తారు. చాలా కాలంగా మీరు కావాలనుకున్న కానీ కుదరని ఒక ప్రియమైన స్నేహితుడు ఆకస్మికంగా ఎదురవుతారు. వారి ప్రోత్సాహం మీకు బలాన్ని ఇస్తుంది. ఎప్పుడో మీరు బలవంతంగా వదులుకోవాల్సి వచ్చిన ఒక కల ఈరోజు మళ్ళీ మీ గుండెల్లో నిప్పు కణికిలా రగులుతుంది. నేను ఇంకా చెయ్యగలను, నా శక్తి తగ్గలేదు అనే శక్తివంతమైన ఆత్మవిశ్వాసం మళ్ళీ పుడుతుంది. ఇది మీ జీవితానికి ఒక గొప్ప మలుపు అని చెప్పుకోవచ్చు. అక్టోబర్ 4 సింహరాశి వారికి ఆధ్యాత్మిక శాంతి, అద్భుతమైన అనుభూతి ఈరోజు మీకు కలుగుతుంది. ఈరోజు సింహరాశి వారికి ఎంతో ఆధ్యాత్మికత, ప్రశాంతత నిండిన రోజని చెప్పుకోవచ్చు. ఇంట్లో నెలకొన్న చిన్న చిన్న అపార్థాలు, విభేదాలు ప్రేమపూర్వక సంభాషణతో పరిష్కారం అవుతాయి. కుటుంబంలో తిరిగి పూర్తి ఆనందం వెల్లివిరుస్తుంది. ఆర్థికంగా కూడా ఈరోజు శుభదాయకంగా పెట్టుబడులు, వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎంతో ప్రయత్నించి ఇక ఇది నా వల్ల కాదు అని వదిలేసిన ఒక విషయంలో ఊహించని విధంగా ఒక అద్భుతం జరుగుతుంది. ఆ విజయం దైవకృప అని మీరు అనుభూతిని చెందుతారు. ఆ క్షణం మీ కళ్ళల్లో నీరు వస్తుంది, కానీ అది అదనపు కన్నీరు మరియు కృతజ్ఞతతో నిండినది. సింహరాశి వారికి ముఖ్యమైన జాగ్రత్తలు మరియు పరిహారాలు. సింహరాశి వారు మీ విజయం, శ్రేయస్సు కోసం ఈ సూచనలు పాటించండి. అత్యంత ముఖ్యమైన జాగ్రత్త: అక్టోబర్ 2వ తారీఖున మాటల్లో తీవ్రతను తగ్గించుకోండి. అక్టోబర్ 2వ తేదీ బుధవారం రోజున ఒత్తిడి ఉన్నప్పుడు ఎవరితోనూ మాట్లాడే ముందు ఒక నిమిషం మౌనం పాటించండి. ఎదుటివారి అభిప్రాయాన్ని పూర్తిగా వినండి. మీరు ఆవేశంగా మాట్లాడితే అనవసరమైన గొడవలకు దారితీయవచ్చు. ఆర్థిక జాగ్రత్త: అక్టోబర్ 3, 4 తేదీల్లో లాభాలు ఉన్న భారీ పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞులైన వారి సలహా తప్పకుండా తీసుకోండి. శక్తివంతమైన పరిహారాలు. మీ అదృష్టాన్ని పెంచడానికి సూర్య ఆరాధన. అక్టోబర్ 1 నుండి 4వ తేదీ వరకు ఉదయం సూర్యాస్తమయానికి ముందే లేచి స్నానం చేసి సూర్యునికి నీరు సమర్పించండి.
అలాగే ఓం సూర్య నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మీ కీర్తి ప్రతిష్టను పెంచుతుంది. గురువారం దానం. అక్టోబర్ 3వ తేదీన మీ అదృష్టాన్ని, ఆర్థిక స్థిరతత్వాన్ని పెంచడానికి గురువారం రోజున ఆర్థికంగా కష్టాల్లో ఉన్న ఒక వ్యక్తికి లేదా వృద్ధులకు కొద్దిగా పసుపు పప్పు, శనగపప్పు దానం చేయండి. మానసిక శాంతి. ప్రతి రాత్రి అక్టోబర్ 2వ తేదీన కలిగే ఒత్తిడి నుంచి ఉపశమనం పొందటానికి పడుకునే ముందు కొంచెం ఉప్పు నీటిలో కలుపుకొని ఆ నీటితో కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇది ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. ప్రియమైన సింహరాశి వారు, మీ జీవితంలో ఎన్ని తుఫాన్లు వచ్చినా చివరికి గెలుస్తారు మీరు మాత్రమే. ఎందుకంటే మీలో ఒక ప్రత్యేకమైన విశ్వాసం ఉంది. నాకు సాధ్యం కాదు అన్న మాట సింహరాశి వారిలో అస్సలు ఉండదు. మీరు ఒకసారి నిశ్చయించుకున్న పని పూర్తి అయ్యే వరకు అస్సలు ఆపరు. ఆ క్షణమే మీ జీవితానికి నిజమైన బలపునాదిగా ఉంటుంది. ఈ అక్టోబర్ మొదటి 4 రోజులు మీలోని ఆ బలాన్ని మళ్ళీ మేల్కొల్పే రోజులు అని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో మీరు అనుభవించే ఆనందం, ఒత్తిడి, పరీక్షలు అన్నీ కలిపి ఒక గుణపాఠంలా ఉంటాయి. ఇవి మీ ఆత్మను మరింత శక్తివంతం చేస్తాయి. ఈ రోజుల్లో మీరు అనుభవించే ఆనందం, ఒత్తిడి, పరీక్షలు అన్నీ కలిపి ఒక గుణపాఠంలా ఉంటాయి. ఇవి మీ ఆత్మను మరింత శక్తివంతం చేస్తాయి. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినా మీరు కూలిపోరు. ఆ మాటలు మీకు మళ్ళీ లేచి నిలబడే ప్రేరణగా మారుతాయి. మీ కుటుంబానికి మీరు ఒక ఆధారం. మీ మాటల్లోనే వారికి ధైర్యం ఉంటుంది. అందుకే మీరు చేసే ప్రతి చిన్న మంచి పని, ప్రతి చిరునవ్వు, ప్రతి సహాయం వాటి వెనక మీ రాశి మహిమ దాగి ఉంటుంది. సింహరాశి వారు అంటే ఒక గర్జన మాత్రమే కాదు, ఒక కరుణ, ఒక ప్రేమ, ఒక అద్భుతమైన ఆత్మవిశ్వాసం కూడాను. మీరు ఉన్నంతకాలం మీ చుట్టూ ఉన్న వాళ్ళు వెలుగులోనే జీవిస్తారు. కాబట్టి ఈ 4 రోజులు మీకు ఒక కొత్త ఆశ, ఒక కొత్త బలం, ఒక కొత్త దారి చూపిస్తాయి. సింహరాశి వారు మీరు అద్భుతాలు సాధించటానికి పుట్టినవారు అని గుర్తుంచుకోండి, మర్చిపోవద్దు. మీ జీవితం ఒక గర్జనతో నిండిన సింహ స్వప్నం. మీరు సింహరాశి వారు, మీది పాలకుల రాశి. ఏ పరిస్థితిలోనైనా శాసించే, లేచి నిలబడి గర్జించే శక్తి మీ రక్తంలోనే ఉంది. మీ వెలుగును తగ్గించుకోవద్దు, దాన్ని ప్రపంచానికి చూపించండి. మీ జీవితం ఈ జాతకం ద్వారా మరింత ప్రకాశవంతం అవుతుందని నేను నమ్ముతున్నాను. మీరు అందించిన ప్రేమకు, సహకారాన్ని ధన్యవాదాలు. ఈ ప్రేరణ మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ సింహరాశి స్నేహితులతో షేర్ చేయండి మరియు మరెన్నో అద్భుతమైన జాతకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సింహరాశి వారికి మీ ప్రతి అడుగులోనూ విజయము, శాంతి, ఆనందం నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.